ఈ విమల్ కంపెనీ కూడా ఉంటుంది.
విమల్ కంపెనీదా? ఓకే
CRAPE లైనింగ్ కూడా ఉంటుంది మా దగ్గర.
ఓకే.
ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంటుంది.
బెల్ బెల్ తీసుకున్నారా?
బేల్ బేల్ తీసుకున్నారు మేడం. ఇవి చాలా చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది
ఓకే, కలర్ షేడ్స్ అంటే బొటిక్స్ వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్న వాళ్ళ దగ్గరికి బొటిక్స్ వాళ్ళు చాలా మంది వస్తారండి ఎక్కడెక్కడి నుంచో.
చూడండి. ముప్పై ఎనిమిది రూపాయలు only, thirty eight.
Thirty eight rupees.
ఇంకా అవతల ఆడు ఉంది, ఇంకా చాలా బల్క్ లో ఉంది ఇప్పుడు సారీస్ కూడా మేడం.
ఓహో, చీరలు కూడా పెట్టేస్తున్నారు అయితే.
ఓన్లీ సారీస్ నూట యాభై రూపాయల నుంచి స్టార్ట్ ఉంది. ఇది కూడా హైలైట్ ఉంది చూడ. ఎంఎం లక్ష్మీ ఫాల్ లో మూడు రకాలు ఉంటది మన షాప్ లో ఎంఎం టెక్స్టైల్ లో.
అవును.
ఇప్పుడు ఇది లక్ష్మీ ఫాల్ ఉంది, ఈ లక్ష్మీ ఫాల్ ఉంది, ఇంకొకటి లక్ష్మీ ఫాల్ ఉంది. ఈ లక్ష్మీ ఫాల్ లో సిల్క్ మిక్స్ ఉంటది. బయట నీకు నైన్ రూపీస్ టెన్ రూపీస్ అమ్ముతారు.
ఓకే,
ఇది చూడండి madam, Ten dozen ఉంటుంది.
ten dozens. Okay.
ఎంబ్రాయిడరీ వైజ్ ప్లస్ నెట్ మీద ఉంటుంది చూడు.
అవును, హ్యాండ్స్ కానీ అదంతా. ఓకే,
ఎట్లా చూడు ఎట్లా ఉంది, సూపర్ గా ఉంటది ఇది.
చాలా బాగుంది. ఓకే, పట్టు మీద కొంచెం ఇట్లా వర్క్ అన్నమాట, కలర్స్.
అవును, పట్టు మీద వర్క్ ఉంటది. ఈ ప్లస్ బార్డర్ కూడా వస్తుంది దీనికి.
ఓకే,
ఎట్లా ఎట్లాంటివి పీస్ కూడా మొత్తం పెద్దవి ఉంటది చాలా.
ప్యూర్ పట్టు.
ఇవి వన్ మీటర్ ఉంటది ఇదే ప్యూర్ పట్టు మీదే.
అవును. ఓకే, వెల్వెట్. సో చాలా మంది అడుగుతున్నారంట వెల్వెట్ లో కూడా మీకు మంచి కలర్ కాంబినేషన్స్ ఉంటాయండి ఇవన్నీ.
చూడు ఆ రేట్ కూడా చాలా తక్కువ ఉంది మేడం, డెబ్బై రెండు రూపాయలు.
ఎంతన్నా? Only seventy two.
ఇంకొకటి చికెన్ వర్క్ లో ఈ బ్లాక్ ఎక్కువ వాడతారు చూడు మేడం, black colours
Black special కావాలి అనుకున్నా ఇట్లా ఉంటుంది, లేదు కలర్స్లో కావాలి అనుకున్నా కూడా దొరికిపోతాయండి.
చూడండి వన్ మీటర్ ఉంటుంది
హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు నేనైతే వచ్చేసాను M M Textiles దగ్గరికి అనమాట. ఈరోజు లక్కీ డ్రా అయితే తీయబోతున్నారు. సో ఈ రోజు అయితే మీకు లక్కీ డ్రా అంటే లక్కీ డ్రాలో మీకు ఏంటంటే ఫైవ్ విన్నర్స్ అనేది అనౌన్స్ చేస్తున్నాము. అది ఆల్రెడీ అందరికీ తెలిసిందే కదా. ఫస్ట్ విన్నర్కి హ్యాపీగా జాక్ మంచి క్వాలిటీ మిషన్ అయితే ఇస్తున్నారు. సెకండ్ నుంచి ఫిఫ్త్ విన్నర్ వరకు అన్ని సర్ప్రైజింగ్ గిఫ్ట్స్ అయితే ఉన్నాయి. సో ఎవరైతే లక్కీ విన్నర్స్ ఉన్నారో ఇంకా చూసేద్దాం మరి.
మేడం. మీరు కూడా కలిసండి ఒకసారి తీస్తున్నారు. శిరీష మేడం తాత్పట్రి మేడం చెప్పండి ఒకసారి, కంగ్రాచులేషన్.
ఓ శిరీష మేడం తాడిపత్రి.
ఇప్పుడు చూడు బిల్ కూడా చూపిస్తుంది, ఎన్ని వేలది బిల్ ఉంది, నైన్త్ తారీఖుది ఉంది చూడండి. చాలా చాలా కంగ్రాచులేషన్ మేడం, శిరీష మేడం. ఇది చూడండి పెద్ద మిషన్ ఇస్తున్నారు, కొత్త మిషన్ ఉంది, ఇదే బాక్స్ ఉంది, ఓపెన్ కూడా చేయలే. ఇక్కడ ఉన్నాయి చూడు మొత్తం షర్ట్ ఇదే. సెకండ్ కి
జై హనుమాన్ అంట. వసంతిపురం, వనస్థలిపురం.
వనస్థలీపురం సెకండ్ కంగ్రాచులేషన్ చాలా చాలా. ఫార్టీ సెవెన్ థౌసండ్ బిల్ ఉంది
డేట్ వచ్చేసి థర్టీన్త్ డిసెంబర్ twenty twenty.
డిసెంబర్. ఇక్కడ ఇవ్వండి మేడం, ఇక్కడ చూడండి నలభై ఏడు వేలది బిల్ ఉంది సెకండ్ కి. చాలా చాలా కంగ్రాచులేషన్. జై హనుమాన్ వనస్థలీపురం. ఇంకొకటి అన్న మీరు తీయండి అన్న కొంచెం.
Sravanthi Anantapur, congratulation. Third one చూడండి అన్న తీసినాము.
Eleven thousand five hundred.
Eleven thousand చూడండి, బిల్ చూడండి, పదకొండు వేలు ఐదు వందల యాభై రూపాయలు ఉంది. ఎలెవెన్ థౌసండ్ థర్డ్ గిఫ్ట్ వచ్చినాయి, surprising gift. Sravanthi madam Anantapur, Mahalakshmi Emporium Hayath Nagar, eleven thousand the bill ఉంది చూడండి. Congratulation, thank you madam. చూడండి మహాలక్ష్మి ఎంపోరియం హయాత్ నగర్ది ఫోర్త్ వన్, ఫోర్త్ గిఫ్ట్. అందం సారీస్ వనస్థలీపురం ముప్పై నాలుగు వేలు ఉంది చూడు, ముప్పై నాలుగు వేలు ఆరు వందలది ఉంది. ఫైవ్ ఫిఫ్త్ వన్, కంగ్రాచులేషన్ అందరికి.
ఓకే అన్న, మరి లక్కీ డ్రా విన్నర్స్ని అయితే అనౌన్స్ చేస్తాము.
ఓకే
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ చాలా చాలా కంగ్రాచులేషన్స్ అండి. ఇట్లానే సపోర్ట్ చేస్తానే ఉండండి. ఫస్ట్ అయితే అన్న వాళ్ళు ఫస్ట్ ఒకళ్ళే విన్నర్ పెట్టారు, తర్వాత టూ, తర్వాత త్రీ, తర్వాత ఫైవ్కి వచ్చేసింది.
ఫోర్
ఇప్పటికి ఇంకా పెంచుతారా మరి ఏంటి, ఎంతమందిని చేసేస్తారో తెలీదు నాకు కూడా. ఏంటన్నా మరి ఇప్పుడు ఈ వీడియోస్ వరకు లక్కీ డ్రాస్ని అయితే తీస్తాము, మరి నెక్స్ట్ వీడియోస్ కూడా ఏదో ఆఫర్ రెడీ చేసి ఉంటారు కదా మీరు, ఏం ఆఫర్ చేసినారు?
చేసినారు మేడం, చేసినారు. ఇప్పుడు అందరికి చాలా చాలా thanks. మీరు ఎట్లయినా సపోర్ట్ చేయండి. ఎట్లాంటివి చూడండి మేడం, ఒకటి కాదు, రెండు కాదు, ఐదు కాదు, ఇప్పుడు ఈ వీడియో నుంచి స్టార్ట్ అంటే పది గిఫ్ట్స్ పది మెంబర్ కి, టెన్ మెంబర్స్ కి డబుల్ చేసిన
టెన్ మెంబర్స్ కా ఏకంగా డబుల్ చేస్తారు. నేను చెప్పా కదా ఇందాక, ఇంకా ఎంతమందిని పెంచుతారో తెలియదు. టెన్ మెంబర్స్ కండి, టెన్ మెంబర్స్ కూడా గిఫ్ట్ ఉంటాయన్నమాట మీకు నెక్స్ట్ వీడియోస్లో అన్ని లక్కీ డ్రా అయ్యే వరకు కూడా. ఏంటన్నా గిఫ్ట్స్ ఏంటి?
ప్రీమియం గిఫ్ట్స్ ఉంటుంది మేడం. ఇట్లా పెద్ద పెద్ద గిఫ్ట్స్ కూడా ఉన్నాయి చూడు కిందికి.
అవునవును,
అంటే ప్రీమియం గిఫ్ట్స్ ఉంటుంది, అదే చిన్న బాక్స్ అనుకోకండి, చాలా ప్రీమియం గిఫ్ట్ ఉంటుంది.
ఓకే ఓకే, సర్ప్రైజింగ్ ప్లాన్ చేస్తారండి టెన్ మెంబర్స్ అందరికి. అండ్ ఇంకోటి కూడా చెప్పారనమాట, ఏంటంటే నాకు ఇట్లా టెన్ మెంబర్స్ అని చెప్పలేదు. ఫస్ట్ వీడియో వచ్చినప్పుడు అన్న ఏంటి సార్ ఏం ఆఫర్ ప్లాన్ చేసిన అంటే టెన్ థౌసండ్ రూపీస్ బిల్లింగ్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అని చెప్పేశారు. నాకైతే అది కూడా ఒక మంచి ఆఫరే. సో ఇంతకంటే ఆఫర్స్ ఎక్కడ రావండి. అండ్ ఐటమ్స్ కూడా చూసుకోవచ్చు, బల్క్ ఉంటాయి అన్నమాట మీకు. శారీ పెట్టికోట్స్ కానీ, లైనింగ్స్ కానీ, బ్లౌజ్ పీసెస్ అన్నీ కూడా మీకు best quality, bulk quantity and మీకు బెస్ట్ ప్రైస్లో అయితే ఉంటాయి. ఇంకా అడ్రస్ అయితే అందరికీ తెలిసిందే కదండి, మదీనాలోని నైంటీ ఫోర్ బస్ స్టాప్ పక్కనే మీరు వస్తుంటే కనుక ఫస్ట్ లెఫ్ట్లో అయితే లొకేట్ అయి ఉంటుంది. ఎంఎం టెక్స్టైల్ సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది, ఇంకా ఫ్రీ షిప్పింగ్ కూడా ఇచ్చేస్తున్నారు. ఇంకా మీదే పండగ అని చెప్పాలి. ఓకే అన్న, మరి గిఫ్ట్స్ చేస్తాము, లక్కీ డ్రాస్ తీస్తాము, మరి ఐటమ్స్ చూద్దామా? కస్టమర్స్ కూడా ఫుల్ క్రౌడ్ ఉన్నారు ఈ రోజు, లక్కీ డ్రా తీస్తున్నారని చాలా మంది వచ్చేసారు. ఓకే,
ఇప్పుడు చూడండి మేడం, ఇప్పుడు కస్టమర్ ఉన్నారు, చాలా డిస్టర్బెన్స్ అవుతుంది.
అవును,
ఇప్పుడు మా దగ్గర లైనింగ్ ఉంది కదా, ఇప్పుడు అదే రేట్ ఉంది, చాలా పెంచేసినారు రేట్, బయట మార్కెట్ లో చాలా పెరిగింది. మేమంటే అదే రేట్ లో ఇస్తున్నాము. ఇరవై నాలుగున్నర నుంచి స్టార్ట్ ఉంది కాటన్ లైనింగ్ మన ఇరవై నాలుగున్నర నుంచి స్టార్ట్ ఉంది.
కాటన్లో. అవును,
ఎంత కావాలంత తీసుకోండి మీరు. కలర్స్ చూడు ఎట్లా
కలర్స్ కూడా చూడొచ్చు. ఇంకా ఈ శాంపిల్స్కే పెట్టారు, ఇక్కడ ఉన్నాయి కలర్స్.
ఏ తీసుకున్నారు మేడం కస్టమర్ వీడియో కాల్లోనే.
కస్టమర్ తీసుకున్న, అదే మీరు కస్టమర్ తీసుకుంటేనే ఇట్లా పెడతారు.
అవును మేడం తీసుకున్నారు చూడు ఎట్లాంటివి అదే.
అచ్చా, ఈ మేడం తీసుకుంటున్నారా? ఓకే
దానిలో ఇవి ఒక్కటే ఇరవై నాలుగున్నర నుంచి స్టార్ట్ ఉంది, యాభై రూపాయల వరకే ఉంటుంది మన దగ్గర.
ఓకే
మినిమం పది రకాలు దొరుకుతుంది నీకు లైనింగ్ లోనే.
ఓకే.
ఓకే.
MM Textiles లో ఈ విమల్ కంపెనీ కూడా ఉంటుంది.
విమల్ కంపెనీదా? ఓకే.
లాస్ట్ ఇది అండ్ మొత్తం లైనింగ్ మేడం.
అవును, ఇక్కడ నుంచి మీరు చూసుకుంటే ఆ చివరి వరకు కూడా ఇట్లా కాటన్ లైనింగ్స్ లో వెరైటీస్ అండి మొత్తము. ఓకేనా? మరి నెక్స్ట్
ఇంకొకటే మేము అంటే చాలా మంది చెప్పినారు మాకు, మీ దగ్గర CRAPE ఉంది, సాటిన్ కూడా కావాలి, సాటిన్ లో కావాలంటే సాటిన్ కూడా తెచ్చినారు. మంచి క్వాలిటీ ఉంటుంది.
టెన్ మీటర్స్ చేస్తారా సాటన్ లో?
టెన్ మీటర్ చేస్తారు మా కస్టమర్ గురించి చేస్తారు మేడం మేము.
ఓ సూపర్ అన్న.
టెన్ టెన్ మీటర్ ప్యాకింగ్ ఉంటుంది.
చాలా మంది ఇయ్యరండి అస్సలు టెన్ మీటర్స్ అంటే, కానీ అన్న వాళ్ళు రెడీగా పెట్టేశారు ప్యాకింగ్ కూడా. ఓకే
చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. సాటిన్ లో మీరు పది పది మీటర్ కావాలంటే తీసుకోవచ్చు, లేకుంటే ఆర్డర్ కూడా చేయాలంటే చేయండి మేడం.
ఓకే. ఇవి ఇవైతే ట్వంటీ మీటర్స్ క్రేపా?
క్రేపా మేడం ఇవి CRAPE లైనింగ్ కూడా ఉంటుంది మా దగ్గర.
ఓకే,
ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంటుంది, ఇరవై ఎనిమిది రూపాయలే ఉంటుంది only, Twenty eight rupees ఉంటుంది.
only twenty eight. Okay అన్న.
ఇవి CRAPE సాటిన్ ఉంది మేడం.
ఓకే,
ఇంకొకటి ఈ కస్టమర్ సెలెక్ట్ చేసిన చూడు పట్టు మొత్తం
మొత్తం బెల్ బెల్ తీసుకున్నారా?
బేల్ బేల్ తీసుకున్నారు మేడం. ఇవి చాలా చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది
ఓకే, కలర్ షేడ్స్ అంటే బొటిక్స్ వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్న వాళ్ళ దగ్గరికి బొటిక్స్ వాళ్ళు చాలా మంది వస్తారండి ఎక్కడెక్కడి నుంచో.
చూడండి, క్వాలిటీ ఉంటుంది మన దగ్గర ఓన్లీ మేడం.
సో అవును,
రేట్ కూడా చాలా తక్కువ, ముప్పై ఎనిమిది రూపాయలు only, thirty eight.
Thirty eight rupees only.
Rate కూడా మెన్షన్ చేస్తున్నా, మీరు నోట్ చేసుకోండి. ఇవి ఇవి చూడండి, కలర్స్ కూడా చాలా ప్రీమియం కలర్స్ ఉంటుంది మేడం దీంట్లో.
ఓకే
ఇవి చూడు వాయిలెట్ కలర్స్ అట్లాంటివి కలర్స్ ఉన్నాయి కదా, స్టాక్ బల్క్ లో ఉంటుంది.
ఓకే, ఇది కూడానా?
అవే కూడా ఉంది చూడు ఒకటి చూడు.
ఓకే అన్న.
ఇంకొకటి అంటే ఇంకొక రకాలు ఉంది మేడం దీంట్లో, అంటే ప్రీమియం క్వాలిటీ ఉంటుంది.
ఓకే,
యాభై ఎనిమిది రూపాయలు పడుతుంది మేడం ఇది rate, Fifty eight.
fifty eight.
బయట నీకు అరవై ఐదు రూపాయలు అమ్ముతా ఇది.
ఓకే,
చూడండి, దాంట్లో మీరు హెవీ వర్క్ కూడా పెట్టచ్చు మేడం.
అవును, చాలా బాగా ఉందండి, థిక్నెస్ మందం ఉంది బాగా.
దాంట్లో కూడా అన్ని కలర్స్ దొరుకుతుంది మేడం ఈ ప్రీమియం క్వాలిటీలో.
ఓకే, ఏంటన్నా చీరలు ఏంటి? చీరలు అప్పుడు కొన్నే కదా, ఇప్పుడు మొత్తం పెట్టేస్తున్నారు.
ఇవి కొన్ని ఉన్నాయి, ఇంకా అవతల ఆడు ఉంది, ఇంకా చాలా బల్క్ లో ఉంది.
ఓహో, చీరలు కూడా పెట్టేస్తున్నారు అయితే.
ఇప్పుడు సారీస్ కూడా మేడం ఓన్లీ సారీస్ నూట యాభై రూపాయల నుంచి స్టార్ట్ ఉంది. ఇది కూడా హైలైట్ ఉంది చూడ ఎంఎం టెక్స్టైల్ లో.
వన్ ఫిఫ్టీ. ఓకే, ఇంకా లెగ్గింగ్స్ ఉంటాయండి, అందరికీ తెలుసు G M brand.
లెగిన్స్ కూడా ఉంటుంది. ఇంకొకటి
Okay, falls.
ఆ ఫాల్స్ లో చూడండి మేడం, చాలా మందికి చాలా కన్ఫ్యూజ్ అవుతుంది మేడం. ఇప్పుడు చెప్తున్నారు మేము
Okay, Lakshmi falls.
Lakshmi fall లో మూడు రకాలు ఉంటది మన షాప్ లో ఎంఎం టెక్స్టైల్ లో.
అవును.
ఇప్పుడు ఇది లక్ష్మీ ఫాల్ ఉంది, ఈ లక్ష్మీ ఫాల్ ఉంది, ఇంకొకటి లక్ష్మీ ఫాల్ ఉంది. ఈ లక్ష్మీ ఫాల్ లో సిల్క్ మిక్స్ ఉంటది. బయట నీకు నైన్ రూపీస్ టెన్ రూపీస్ అమ్ముతారు హోల్సేల్ లో.
ఓకే,
ఓన్లీ ఎంఎం టెక్స్టైల్ లో అదే రేట్ ఉంది, ఎనిమిది రూపాయలే, ఎయిట్ రూపీసే.
ఎయిట్ రూపీస్ కాకపోతే కొంచెం సిల్క్ మిక్స్ ఉంది.
సిల్క్ మిక్స్ ఉంటుంది, ఫోర్ inches నాలుగు ఇంచెస్ పక్కా ఉంటుంది ఇది.
Okay ఓకే
ఓన్లీ ఎనిమిది రూపాయలు లక్ష్మీ ఫాల్ ఎంఎం టెక్స్టైల్ లో. ఈ మాధవ్ మిల్స్ ఉంది చూడు రామేశ్వరంది,
ఓకే okay
photo తీసుకో, స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి. ఇది బయట నూట ముప్పై రూపాయలు నూట ముప్పై ఐదు రూపాయలు డజన్ పడుతుంది.
<laughs> dozen
ఇది ఎంఎం టెక్స్టైల్ లో one twenty five only.
only one twenty five. Okay
ఇది కూడా హైలైట్ ఐటమ్ ఉంది, రేట్ నోట్ చేసుకో, వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్.
<laughs> ఓకేనా.
దాంట్లో కల కలర్స్ ఎంత కావాలి ఇంకొకటి తెలుసు కదా,
కలర్స్ అవును, ఆల్ కలర్స్ కావాలి అనుకుంటే టెన్ డజన్స్ ఇట్లా వచ్చేస్తాయి.
టెన్ డజన్ ఉంటుంది చూడు. ఇది చూడండి madam, Ten dozen ఉంటుంది, వన్ ట్వంటీ కలర్స్ ఉంటుంది కదా, సింగిల్ సింగిల్ పీస్ పదమూడు వందలు పడుతుంది బ్యాగ్ ఇది.
Ten dozens. Okay ఓకే అన్న.
ఇంకా ఒకటి ఈ బ్లౌజ్ పీస్ లో ఇట్లా పెట్టినాం చూడు మేడం.
ఫ్యాన్సీ బ్లౌజ్ పీసెస్ అండి సెక్షన్ మొత్తము చూసుకుంటే ఇందులో మీకు ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయి జస్ట్.
కొన్ని ఐటమ్ హైలైట్ చేస్తున్నాం మేడం, ఇప్పుడు ఎక్కువ చేయరు మేము, కొన్ని చేస్తున్నారు. కొత్తది వచ్చినాయి అంటే ప్రీమియం లుక్ ఉంటుంది ఇది.
ఓ ఆహా! బాగుంది అన్న. చక్కగా మంచి ఎంబ్రాయిడరీ work.
ఫస్ట్ టైం ఇంట్రో ఇంట్రో చేస్తున్నా Embroidery work plus net మీద ఉంటుంది చూడు.
అవును, హ్యాండ్స్ కానీ అదంతా. ఓకే,
ఎట్లా చూడు ఎట్లా ఉంది, సూపర్ గా ఉంటది ఇది.
చాలా బాగుందన్న.
ఇంకా దాంట్లో కలర్స్ కూడా ఏ కలర్స్ వచ్చినాయి అంటే ఫ్యాన్సీ కలర్ వచ్చింది మేడం.
ఓకే, ఇట్లా వస్తాయా?
ఇక్కడ చూడొచ్చు
మొత్తం డిజైన్ ఒకటే, కలర్స్ చేంజ్ అవుతాయి.
ఇట్లా డార్క్ కలర్స్ చూడు, కలర్స్ చూడు.
ఓకే, ఎంతన్నా కాస్ట్ ఇవి?
నాలుగు వందల యాభై రూపాయలు, బయట నీకు ఆరు వందలు ఏడు వందలు దొరుకుతుంది ఇది.
అవును, బాగుందండి. ఈజీగా సేల్ చేసే వాళ్ళు అయితే మీకు ఎయిట్ హండ్రెడ్కి అట్లా సేల్ చేసుకోవచ్చు.
అంటే లుక్ లుక్ కూడా ప్రీమియం ఉంటుంది మేడం అదే.
అవును.
ఈ కలర్ చూడు, దాని డిజైన్ చూడు, పర్ఫెక్ట్ వన్ మీటర్ ఉంటుంది అది.
అవును,
ఇంకా ఒకటి ఇట్లాంటివి వర్క్ లో కూడా ఉంటుంది చూడు. ఇప్పుడు పెళ్లి సీజన్ ఉన్నాయి కదా ఎక్కువ మేడం.
మ్యారేజ్ సీజన్. ఓకే, పట్టు మీద కొంచెం ఇట్లా వర్క్ అన్నమాట, కలర్స్.
అవును, పట్టు మీద వర్క్ ఉంటుంది. ఈ ప్లస్ బార్డర్ కూడా వస్తుంది దీనికి ఎట్లా ఎట్లాంటివి.
ఓకే. ఓకే అన్న.
ఇది అయిపోయినాక ఇంకా వర్క్ పట్టుది కావాలి, హెవీ పట్టుది కావాలి, ప్లస్ బార్డర్ది కావాలి, అవి కూడా ఉంటాయి చూడు.
ఓకే, ఫుల్ వర్కా?
ఫుల్ వర్క్ ఇక్కడ ఫోటో కనిపిస్తుంది చూడు నీకు. సేమ్ ప్యూర్ పట్టు ఉంటుంది, వన్ మీటర్ ఉంటుంది. ఇంకా ఒకటి బాగా ట్రెండింగ్ లో ఉంది మేడం ఇప్పుడు
అవును, అసలు మీరు స్టార్ట్ చేశారన్న కస్టమర్స్ అందరూ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఇవే <laughs> కొంటున్నారండి బాగా.
చూడండి. పీస్ కూడా మొత్తం పెద్దగా ఉంటుంది చాలా.
ప్యూర్ పట్టు.
ఇవి వన్ మీటర్ ఉంటుంది ఇదే ప్యూర్ పట్టు మీదే, ప్రీమియం లుక్ ఉంటుంది.
అవును. ఓకే,
రేట్ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఈ ట్వెల్వ్ కలర్స్ ఉంటుంది దాంట్లో,
ట్వెల్వ్ కలర్సా?
ట్వెల్వ్ కలర్స్ ఉంటుంది.
ట్వెల్వ్ కలర్స్. ఓకే అన్న.
ఇంకా అరే చాలా కస్టమర్ అవి ఇచ్చినారు మేడం. వెల్వెట్ మర్చిపోయినా చూడు, వెల్
వెల్వెట్, వెల్వెట్. సో చాలా మంది అడుగుతున్నారంట వెల్వెట్ లో కూడా మీకు మంచి కలర్ కాంబినేషన్స్ ఉంటాయండి ఇవన్నీ.
చూడు ఆ రేట్ కూడా చాలా తక్కువ ఉంది మేడం, డెబ్బై రెండు రూపాయలు, Seventy two rupees ఉంది ఓన్లీ వెల్వెట్ లో చూడు.
ఎంతన్నా? Only seventy two. ఇవన్నీ ఫ్యాన్సీ ఇవన్నీ కూడా మీకు వన్ మీటరే వస్తుంది.
అన్ని వన్ మీటరే మేడం ఇది.
ఓకే,
ఇది చూడండి ఒక పీస్ తీద్దామా, దాంట్లో కూడా టెన్ కలర్స్ ఉంటుంది మేడం చూడు వెల్వెట్ లో.
అచ్చా, ఓకే. ఓకే అన్న. అన్న మీ బ్యాక్ సైడ్ ఏంటది, పాలిస్టర్ లైనింగ్సా? మొత్తం
పాలిస్టర్ లైనింగ్ మేడం,
బాగా బల్క్లో దింపేశారు కలర్స్ అన్ని.
ఇది తక్కువ పడుతుంది మేడం, ఈ రోజే అయిపోతుంది అదే.
ఓ, డిజిటల్ ప్రింట్.
ఇది చూడండి, ఈ ప్యూర్ కాటన్ ఉంటుంది చూడు, వన్ మీటర్ ఇదే.
ఓకే అన్న.
ఇంకొకటి చికెన్ వర్క్ లో ఈ బ్లాక్ ఎక్కువ వాడతారు చూడు మేడం, బ్లాక్ కలర్స్
బ్లాక్ స్పెషల్ కావాలి అనుకున్నా ఇట్లా ఉంటుంది, లేదు కలర్స్లో కావాలి అనుకున్నా కూడా దొరికిపోతాయండి.
చూడండి వన్ మీటర్ ఉంటుంది.
ఓకే
ఇంకా డిజిటల్ ప్రింట్ ఉంటుంది ఎట్లాంటివి.
ఓకే. మీకు ఏంటంటే స్టార్టింగ్ ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి అప్ టు ఫైవ్ హండ్రెడ్ వరకు ఈ సెక్షన్లో మొత్తం కూడా ఫ్యాన్సీ బ్లౌజ్ పీసెస్ అయితే దొరికిపోతాయండి. మొత్తం ఈ విధంగా చాలా రకాలు ఉన్నాయి.
ఇది చూడు మేడం,
కాటన్ మీద చికెన్ వర్క్.
కాటన్ మీద chikan work, only ten piece twelve piece packing ఉంటుంది.
ఓకే అన్న.
ఇది ఒకసారి చూడొచ్చు మేడం, ఇది కూడా ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది చూడు.
ఓకే.
ఇది కూడా చాలా మంది అడుగుతున్నారు అంటే తెప్పించినాము, బాగా సేల్ అవుతుంది ఇదే కూడా.
ఓ
ఇది చూడండి తెప్పి చూపిస్తాం. అది మీకు ఏమైనా డౌట్ ఉంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది మాదే, కాంటాక్ట్ చేయండి.
అన్న దగ్గర నుంచి వీడియో వచ్చిందంటే అసలు ఎవరికి డౌట్ ఉండదన్న.
ఎందుకంటే ఏదైతే చెప్తారో అదే చేస్తారండి ఇక్కడ. మీకు ప్రైజెస్ కూడా హండ్రెడ్ పర్సెంట్ రీజనబుల్ ఉంటాయి.
ఇది చూడండి మేడం, ఇది చూడు.
చూడండి ఇట్లా. ఓకే,
ఇంకా ఏం మేడం, పదివేలు బిల్ చేస్తే all over India free shipping కూడా ఇస్తున్నారు చూడు.
అంతే కదన్నా. ఓకే, సో ఇదంతా ఫ్యాన్సీ అండి. ఇంకా నార్మల్గా ప్లెయిన్లో కావాలి పెట్టుబడులకి లైనింగ్స్ కానీ బ్లౌజ్ పీసెస్ కానీ అనుకుంటే ఇక్కడ దొరికిపోతాయి. సిక్స్ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయండి ఇక్కడైతే మీకు అన్ని రకాలు ఉంటాయి. అరవింద్ చకోరి, జరీనా, లక్ష్మీ పాలిస్టర్,
ఈ అరవింద్ చకోరి బ్లౌజ్ బయట అరవై ఐదు రూపాయలు అమ్ముతారు, ఓన్లీ యాభై రూపాయలు ఉంది చూడు. స్క్రీన్ షాట్ తీసుకోండి.
fifty rupees only.
Fifty rupees one metre ముక్కలు ఉంటుంది.
Okay
ఈ సింఫనీ ఇరవై ఆరు రూపాయలే ఉంటుంది, ఓన్లీ ట్వంటీ సిక్స్ రూపీస్. ఈ రూబీ చూడండి మేడం, రూబీ ఒకటి జాకెట్ ముక్కలు ఉంది, తక్కువ రేటుది, నలభై ఎనిమిది రూపాయలు ఉంది అదే one metre forty eight rupees.
okay forty eight. Okay
ఈ గౌరీ కావాలంటే గౌరీ కూడా అవైలబుల్ ఉంటుంది, ఎయిటీ వన్ మీటర్ రెండు ఉంటుంది.
ఓకే
ఇంకా ప్రీమియంది కావాలంటే ఎట్లా కూడా ఉంటుంది, two by two original special packing ఉంటుంది, చాలా
bag స్పెషల్ కలర్స్ కూడా ఉంటాయండి మీకు. బ్లాక్, రెడ్, మెరూన్, గ్రీన్ అని చెప్పేసి ఇట్లా స్పెషల్ కలర్స్ కావాలన్నా కూడా దొరికిపోతాయి. లేదు ఇట్లా వద్దు అనుకుంటే మీకు లైనింగ్ పీసెస్ అన్నమాట. స్వస్తిక్ ఫెమినాలో ఫైవ్ ఫైవ్ పీసెస్కి కలర్స్ ఇవన్నీ కూడా ఇక్కడైతే మీకు దొరుకుతాయి. ఏ కలర్ నచ్చితే హ్యాపీగా ఆ కలర్ ఫైవ్ పీసెస్ తీసేసుకోవచ్చు. మీరు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు ఇక్కడ. అండ్ నెక్స్ట్ ఇవైతే టిష్యూ టాన్స్ అండి. స్పెషల్ కలర్స్లో దొరుకుతుంది మీకు. గోల్డెన్లో కానీ, కాపర్లో కానీ, సిల్వర్లో కూడా ఆల్ కలర్ షేడ్స్ దొరికిపోతాయండి. తాన్స్లో కూడా. లేదు తాన్స్ వద్దనుకుంటే బ్లౌజ్ పీసెస్లో కూడా దొరుకుతాయి ఈ విధంగా. ఓకే అన్న.
పీసెస్లో కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ దాంట్లో లైనింగ్లో మా దగ్గర ఆరు రూపాయలు మేడం చెప్పినా కదా, ఆరున్నర ఉంది, సిక్స్ రూపీస్ చెప్పినా సిక్స్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది. చాలా రకాలు ఉంటుంది, ఏ ఏమైనా బ్రాండ్ చెప్పు ఉంటుంది.
ఓకే,
మీరు ఇంకొకటి వీడియో కాల్ కూడా చేయొచ్చు.
అవును,
ఇప్పుడు చూడండి, ఫస్ట్ చెప్పినా కదా ఇరవై నాలుగున్నర నుంచి ఇది కొన్ని కాటన్ కూడా చూపిస్తున్నారు, హైలైట్ చేస్తున్నారు.
లైనింగ్స్లో రాయపూర్.
రాయపూర్ కంపెనీ ఉంటుంది ఇదే. ఇంకొకటి అరవింద్ చకోరి కంపెనీ కూడా ఉంటుంది మేడం మన దగ్గర.
ఓకే,
ఇది అరవింద్ చకోరి కంపెనీ కావాలంటే అరవింద్ చకోరి ఉంటుంది. మోక్షిల్ కావాలంటే మోక్షిల్ కూడా ఉంటుంది.
ఒక టెన్ ప్లస్ వెరైటీస్ అయితే దొరుకుతాయండి.
పెద్ద పన్నా కూడా ఉంది, ముప్పై రూపాయలే ఉంటుంది పెద్ద పన్నా.
అవును
ఇంకొకటి బోటిక్ పెట్టేస్తున్నారు కొత్తది, మీ ప్రీమియం క్వాలిటీది, అదే ఒరిజినల్ క్యామ్రిక్ కూడా ఉంటుంది అన్న మన దగ్గర.
అవును.
నలభై ఆరు రూపాయలు యాభై రూపాయలు మీటర్ ఉంటుంది అది.
ఓకే
ఈజీగా సెవెంటీ రూపీస్ ఎనభై రూపాయలు అమ్మొచ్చు.
ఓకే అన్న, మన దగ్గర ఇవి కాటన్తో పాటు పాలిస్టర్ కూడా ఉంటాయి కదా, ఒకసారి చూపించేసి.
పాలిస్టర్లో ఉంది, చాలా మంచి క్వాలిటీ ఉంది, రేట్ కూడా చాలా తక్కువ ఉంది మేడం. పదమూడున్నర ఉంది ఓన్లీ, పదమూడు యాభై పైసలు ఉంది అవి.
ఓకే
ఇవి చూడు అన్ని కలర్స్ ఉన్నాయి. ఎట్లానే కస్టమర్ మా దగ్గర సెలెక్ట్ చేస్తున్నారు మేడం, ఎట్లా బండలే బండలు సెలెక్ట్ చేస్తున్నారు.
ఓకే,
నీకు విడిగా విడిగా కావాలంటే విడిగా కూడా ఇస్తాము, ఆడ ఉంది చూడు. ఇంకొకటి పది పది మీటర్ కావాలంటే పది పది మీటర్ కూడా అవైలబుల్ ఉంది.
పాలిస్టర్, పాలిస్టర్లో.
టెన్ టెన్ మీటర్ కూడా ఇస్తారు, ముప్పై రెండు కలర్ తీసుకోవాలి.
ఓకే,
ఇంకొకటి ప్రీమియం క్వాలిటీ ఉంది పాలిస్టర్లో, అంటే CRAPE లెక్క ఫీల్ వస్తుంది నీకు ఇది.
గోల్డ్ కాయిన్. ఓకే, ప్రీమియంగా ఉంటుంది.
ప్రీమియంగా ఉంటుంది, వన్ మీటర్ ఫోల్డ్ వస్తుంది, ఇది పాలిస్టర్ లైనింగ్ ఉంటుంది.
ఓకే
ఇవి అయిపోయినా మేడం, ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. హనంకొండ ఉంది ఇక్కడ, ఇది బెల్లారిది ఉంది చూడు, ఇట్లా వేరే వేరే ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు.
ఓకే, ఆహా, ఇవన్నీ ట్రాన్స్పోర్ట్ చేసేవా?
ఇదే కూడా అయిపోయినాయి.
ఓకే, ఈ సారీ పెట్టికోట్స్.
ఆ పెట్టికోట్లో కూడా కొన్ని రకాలు పెంచేస్తున్నారు మేడం, ఇక్కడే చూపిస్తాం మేము.
ఓకే,
ఈ చూడండి సైజ్ చూడండి, మాది ఓన్గా ఉంటుంది, ఇది ఫ్రీ సైజ్ ఉంది అది.
స్టార్టింగ్ ఫిఫ్టీ ఫైవే కదన్నా?
ఫిఫ్టీ ఫైవ్ కేస్మెంట్ పెట్టి ఇవి చూడ ఎయిటీ రూపీసా
ఓకే, పాప్లైన్ అయితే ఎయిటీ రూపీసా? గుర్తుపెట్టుకున్నాను బాగా.
ఓన్లీ ఎంఎం టెక్స్టైల్లో ఉంది ఎయిటీ రూపీస్.
ఓకే,
ఈ కలర్ అని చూడండి మేడం, ఇటు ప్యాక్ ప్యాక్ పంపిస్తున్నారు ఎట్లానే.
అవును, మీకు ఒక్కొక్క కలర్కి five five six six pieces కావాలంటే తీసుకోవచ్చు. ఇట్లా లేదు మీకు ఆల్ కలర్స్ కావాలంటే ఇలా అన్ని కలర్స్ కలిపేలాగా ఇలా కూడా తీసుకోవచ్చు.
ఇంకొకటి ఈ జంబో సైజ్ లో ఒక క్వాలిటీ పెంచేసిన మేడం. ఈ అవర్ లాగా స్టార్ట్ చేసినారు మేడం. ఈ పెట్టికోట్లో జంబో సైజ్ ఉంటుంది, కలర్ గ్యారంటీ ఉంటుంది, ప్యూర్ పాప్లిన్ ఉంటుంది ఇది.
ఇట్లా ఓవర్లాక్ వచ్చేస్తుందండి మొత్తం.
అవును మేడం.
ఓకే అన్న.
ఇంకొకటి ఎయిటీ ఫైవ్ రూపీస్లో కావాలి అంటే నీకు ఇట్లా బండల్ వస్తుంది, బండల్ తీసుకోవాలి.
ఓకే,
ఈ ఎనభై రూపాయల సైజ్ చూడొచ్చు మేడం, చాలా పెద్దవి ఉంటాయి చూడు.
ఎయిటీ రూపీస్ దా అది? సైజు బాగానే ఉందన్న పెద్దగా.
ఎయిటీ రూపీసా మేడం?
ఓ
చూడు, అరే మాది ఓన్ మ్యానుఫ్యాక్చర్ కదా మేడం.
అవును,
ఇంకా ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై ఐదు రూపాయలు అన్ని రకాలు ఉంటుంది పెట్టికోట్లో మన దగ్గర.
ఓకే. ఇంకా ఇవైతే మీ అందరికీ తెలిసిందే కదండి టవల్స్.
టవల్స్
టవల్స్లో కూడా ట్వంటీ ఫోర్ ట్వంటీ సిక్స్ అన్న రెండు ఉన్నాయా?
ట్వంటీ ఫోర్ ట్వంటీ సిక్స్ రెండు ఉంది, థర్టీ ఎయిట్ ఉంది, ఫార్టీ ఫైవ్ ఉంది. ఈ అరవై రూపాయలు ఉంటుంది చూడు, పెద్ద సైజ్ ఇది.
ఓకే, ఇదా?
ఇది అరవై రూపాయలు ఓన్లీ.
ఓకే, స్టార్టింగ్ అయితే ట్వంటీ ఫోర్ రూపీస్.
ఇది చూడండి, చాలా పెద్ద సైజ్ ఉంటుంది, కాటన్ ఉంటుంది.
ఓకే,
ఇంకొకటి మన దగ్గర డ్రెస్ మెటీరియల్ ఉంది, రెడీమేడ్ సూట్స్ ఉన్నాయి.
అవును, ఇట్లా కస్టమర్స్ ఉన్నారండి. ఇట్లా మీకు డ్రెస్ మెటీరియల్స్ కావాలన్నా దొరికిపోతే, రెడీమేడ్ సూట్స్ ఉంటాయి. ఓన్లీ వన్ ఎయిటీ
నూట ఎనభై రూపాయలే ఉంది, ఇది హైలైట్ చేసుకో మేడం.
మెటీరియల్.
ఇంకొకటి ప్యూర్ కాటన్ ఇస్తుంది, పట్టుకోండి.
ఓకే,
రియాన్ కాటన్ ఉంది, ప్యూర్ కాటన్ ఇస్తాను నీకు ఆ రేట్లోనే.
ఇవి కాటన్లో మెటీరియల్స్.
ప్యూర్ కాటన్ ఉంది, త్రీ పీస్ సెట్ ఉంది, పెద్దవి ఇది చాలా.
ఓకే,
ఈ వర్క్ ఉంటుంది, ప్రీమియం లుక్. నూట ఎనభై రూపాయలు ఓన్లీ.
వన్ ఎయిటీయా?
వన్ ఎయిటీయా?
కాటన్లో three piece one eighty readymade material అండి. మెటీరియల్ ఓన్లీ వన్ ఎయిటీ అంటే చూడండి బాగున్నా.
త్రీ పీస్ సెట్ ఉంది మేడం, చాలా ప్రీమియం ఉంటుంది ఇదే చూడు.
ఓకే, ఇట్లా వచ్చేస్తుందండి. ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్. అసలు ఏమొస్తుందండి వన్ ఎయిటీకి?
ఓన్లీ కూడా చాలా పెద్దవి ఉంటుంది మేడం చూడు.
ఓకే,
నూట ఎనభై రూపాయలే ఉంది ఓన్లీ ఎంఎం టెక్స్టైల్లో. బుక్ చేయండి.
ఓకేనా.
ఎట్లా దిప్టెక్స్ది కావాలంటే దిప్టెక్స్ కూడా ఉంటుంది చూడు మేడం.
Readymades bags. Okay,
ఆడ మొత్తం ఉంటుంది అన్న, రెడీమేడ్ డ్రెస్ మెటీరియల్ అన్నీ ఉంటాయి చూడొచ్చు.
ఓకే అన్న.
ఇక్కడ సారీస్
శారీస్ అండి, ఇక్కడ కొంచెం డైలీ వేర్లో కావాలి అనుకున్నా, ఫ్యాన్సీ కావాలి అనుకున్నా, ఇవన్నీ కూడా శారీస్ అన్నమాట మొత్తం.
ఆడ చూసినా కదా, ఇవి చూడొచ్చు. ఇది మొత్తం సారీస్ సెక్షన్ ఇవి.
ఓకే,
రేట్ కూడా చాలా తక్కువనే ఉంటుంది మేడం మన దగ్గర. ఈ బాంధని డిజైన్ ఏ డిజైన్ కావాలి ఇక్కడ ఉంటుంది చూడు.
ఓకే ఓకే,
ఎట్లాంటివి చూడు, అంటే కాంట్రాస్ట్ మోడల్లో కావాలంటే కూడా ఉంటాయి చూడు.
శారీసా?
శారీసా మేడం?
ఓకే, పెంచేశారు బాగా ఐటమ్స్.
ఇంకా NIGHTY ఇక్కడ పెట్టేసినాడు మేడం కొద్దిగా.
ఓ NIGHTY ఏంటన్నా మొత్తం రెడీ చేస్తారు.
అవి కస్టమర్కి వీడియో కాల్లో చూపించిన మేడం, రేట్ wise select అయింది అది.
అచ్చా, okay okay Okay.
Five five piece hundred rupees అంతే.
అంతకుముందు వన్ ఫిఫ్టీన్ ఉండేది, హండ్రెడ్ చేస్తారు.
ఈ డబల్ ఎక్స్ఎల్ సైజ్ జ్యోతి జ్యోతి ఉంది చూడు మేడం.
ఓకే,
జ్యోతి కాటన్ కూడా అవైలబుల్ ఉంటుంది మన దగ్గర.
మీకు సైడ్ పాకెట్, ఫ్రంట్ పాకెట్స్ అట్లా కావాలనుకున్నా, స్పన్, ఎలాస్టిక్, mother nighties.
అన్నీ దొరుకుతుంది మేడం మన దగ్గర. ఈ చూడు Buttons ఉంటుంది, ఇవి కూడా చూడొచ్చు మేడం.
ఓకే,
సైజ్లో నీకు ఫాగ్ మోడల్ కావాలంటే ఫాగ్ మోడల్ కూడా ఉంటుంది ఎట్లాంటివి కాటన్ మీద.
అవును ఇట్లా. ఓకే,
ఇంకొకటి రౌండ్ నెక్ కావాలంటే రౌండ్ నెక్ కూడా ఉంటుంది.
అండ్ బ్రాండెడ్ కూడా ఉంటాయి కదన్నా, బ్రాండెడ్ నైటీస్?
అన్నీ ఉంటుంది. జంబో సైజ్, పెద్ద సైజ్, అన్ని రకాలు ఉంటాయి NIGHTY మీద NIGHTY మీద మన దగ్గర.
ఓకే.
ఇది చూడు, ఒకటి జంబో సైజ్ ఫుల్ హ్యాండ్స్ ఉంటుంది, ఫిట్టింగ్ NIGHTY ఉంటుంది మన దగ్గర.
ఓకే, ఫుల్ హ్యాండ్సా?
Full hands double X L ఉంటుంది.
okay ఓకే, క్వాలిటీ చాలా బాగుందన్న.
జ్యోతి కాటన్ చూడండి, జ్యోతి కాటన్ ఉంటుంది.
జ్యోతి కాటనా? ఓకే ఓకే
అదే ఫుల్ హ్యాండ్స్ ఉంటుంది, ఫిట్టింగ్ ఉంటుంది, నార్మల్ ఉంటుంది, ఎక్సెల్ ఉంటుంది, డబల్ ఎక్సెల్ ఉంటుంది. ఈ రౌండ్ నెక్ కావాలంటే రౌండ్ నెక్ ఉంటుంది చూడొచ్చు.
ఓకే.
ఎట్లా ఇవి చూడు. ఇంకొకటి వర్క్ది కావాలి, వర్క్ది కూడా చూపిస్తాము కొన్ని.
Embroidery patch work. Okay,
MM టెక్స్టైల్లో నీకు అన్ని ఐటమ్ దొరకపోతుంది మేడం.
అన్నీ అండి. మ్యాచింగ్స్లో ఏ కలెక్షన్ కావాలో చెప్పండి, ఏ టు జెడ్ ఇక్కడ లేదు అనే మాటే రాదు, అంత కలెక్షన్స్ ఉంటాయండి. అండ్ మీకు వెరైటీస్ కూడా ఎక్కువ ఉంటాయన్నమాట. అంటే వేరియేషన్స్, మీకు డిజైన్స్, చాలా కలెక్షన్స్ అయితే దొరికిపోతాయి. అసలు మ్యాచింగ్లో కూడా ఇన్ని రకాలు ఉంటాయా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే. ఇంకా ప్రైసింగ్ అయితే అందరికీ తెలిసిందే, చాలా చాలా బెస్ట్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారు. మంచి ఆఫర్స్ ఉన్నాయి, ఫ్రీ షిప్పింగ్ ఉన్నాయి. ఇంకా కస్టమర్స్ కంటే ఇంతకంటే ఏం కావాలండి, ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు, మంచి ఆఫర్స్ ఇస్తున్నారు, గిఫ్ట్లు ఇస్తున్నారు. ప్లస్ మళ్ళీ ఏంటంటే క్వాలిటీలు ఎక్కువ ఉన్నాయి, ప్రైస్ తక్కువ ఉంది.
క్వాలిటీ ఉంటుంది.
ఇంకా అన్నీ ఒకటే దగ్గర దొరికిపోతాయి. సో మీ అందరికీ వీడియో నచ్చుతుంది అని మేమే కాన్ఫిడెంట్గా చెప్తున్నాం, ఎందుకంటే ప్రతి ఒక్కరి ఫేవరెట్ షాప్ అయిపోయిందండి. సో ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేసి వీడియోని అందరినీ కామెంట్.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.